అందరికీ నమస్కారం ఇప్పుడు మనం వినబోయే కథ మేలుకొలుపు రచన ఎలమెంచలి ఝాన్సీ లక్ష్మి గారు మరి కథలోకి వెళ్దామా ఆదివారం వస్తున్నాను పాపను తీసుకెళ్ళి వెళ్ళాలన్న నిశ్చయంతో ఇట్లు విశ్వనాథ్ ఇన్లాండ్ల కవర్లో ఉన్న ఆ రెండు పంక్తుల్ని చదవగానే శారద మనస్సు దుఃఖ సముద్రంలా ఘోషించింది విశ్వనాథ్ ఒట్టి విశ్వనాథ్ ఇంతేనా ఇంతకుమించి నాకేమీ కాలేరన్నమాట ఆమె గొణిగింది కళ్ళు ఒత్తుకుంటూ పాప నాన్నగారు వస్తున్నారు నువ్వు వెళ్తావా ఆరేళ్ల పాప ఆట బొమ్మను జో కొడుతూ అడిగింది నాన్న అంటే గోపాల వంకులేనా కాదన్నట్టు తలూపింది శారద అయితే లాజాలావు బాబాయ కళ్ళనిండుగా ఉత్సాహాన్ని మెరుపించుతూ ప్రశ్నించింది నీకు నాన్న గుర్తులేరా చిన్న ఆమె గొంతుల ఆవేదన వణికిపోసాగింది ఓస్ ఆ నాన్న ఉండమ్మా ఇప్పుడే ఇప్పులే తెచ్చి పరిగెట్టుకెళ్ళింది లోనికి ఈ బొమ్మ మా నాన్న అంటమ్మా చిట్టి మా అమ్మ చెప్పింది మొన్న అంటూ ఓ బొమ్మ తెచ్చి చూపించింది శారద కాదని చెప్పలేక ఆడుకోమ్మ అని లోనికి వెళ్ళిపోయింది ఆదివారం రాకుండా ఉంటే బాగుండు శారద మనస్సు నిండుగా దిగులు చుట్టుకుంటోంది ఆ తర్వాత నాలుగు రోజులు ఎలా గడిచాయో ఆమెకు గుర్తే లేదు భయంతో ఆవేదనతో ముడుచుకుపోయింది ఆమె అన్నాళ్ళు పాపను గుండెలకు హత్తుకుని మౌనంగా ఏడ్చింది ఆ రాత్రంతా తనను తాను శిపించుకుంది విశ్వనాథుని చూడాలన్న కోరికతో తహతహలాడిపోయింది గత స్మృతులతో ఆమె గుండెల్లో ఆనందం పొంగి పైకి రాబోయి హఠాత్తుగా కరిగి కన్నీరైపోయింది నన్ను నన్ను ఏమని పిలుస్తారో అసలు నా వంక చూస్తారా ఎలా ఉన్నారో ఆమె ఆలోచనలు లేదు ఆదివారం రానే వచ్చింది ఆనందం బాధ భయం ఉద్వేగం దుఃఖం ఆమెను మనిషిలాగా ఆలోచించని లేదు వాకిట్లో రిక్షా ఆగిన చప్పుడైంది గబాలన రాబోయి ఆగిపోయింది తలుపు చాటున నిలబడి పాపను ముందుకు తోసింది నాన్న పాప నానమ్మ వెళ్ళు గొంతు తగ్గించి చెప్పింది రిక్షా దిగి లోనికి వచ్చి విశ్వనాథ్ పాపను చూడగానే నవ్వాడు రామ్మ నేన్రా నాన్నని చేతులు చాపాడు పాప మనస్సును ఆనందంగా ఉంది దిగాలుగా కూడా ఉంది నాలుగేళ్ల క్రితం నాన్నను చూసిన జ్ఞాపకాలు ఏమి చిన్నారి గుండెల్లో లేవు మళ్ళీ మళ్ళీ నాన్న అయితే నీకు మీసాలు ఎందుకున్నాయి మా బొమ్మలో నాన్నకు లేవు మళ్ళీ మా లాజాల మామ లేవు విశ్వనాథ్ పాపను ఎత్తుకుని పదే పదే ముద్దు పెట్టుకున్నాడు గుండెలకు హత్తుకుని పాప నా తల్లి అంటూ ఆప్యాయంగా కళ్ళపైన ముద్దు పెట్టుకున్నాడు మళ్ళీ కన్నీటి తెరలు అడ్డు వస్తున్నాకుండా మాట్లాడటానికి భాషే రాదన్నంతగా వివసుడైపోయి ఆ చిన్నారి చేతుల్ని తన చిక్కిళ్ళకేసి రుద్దుకున్నాడు ఎందుకు నాన ఏలుత్తున్నావు పాప ప్రశ్న అతన్ని మరింత చిన్నపిల్లవాణి చేసేసింది పాప ముఖానికి ముఖం అంచి వెక్కి వెక్కి ఏడ్చాడు కాదు తల్లి కాదు ఏడుపు కాదు ఇది సంతోషం అంటూ తనను తాను నిగ్రహించుకున్నాడు అప్పటికి రుమాలతో కళ్ళు తుడుచుకుని పాపను కిందగా దింపి బిస్కెట్లు స్వీట్లు బొమ్మలు సూట్ కేసులోంచి తీసి ఇచ్చాడు ఈ బిస్కెట్ తీయగా ఉంటుందమ్మా ఇదిగో ఈ స్వీట్ చూడు మరీ బాగుంటుంది అరే రే పాలకోవా ఉందమ్మా ముందు తినాలిరా సంతోషంతో అతనికి మతి అయిపోయింది అబ్బా ఉండుమలి అన్నీ ఒక్కసాలే తింటారేంటి పాప విసుక్కుంది నిజమేరా తల్లి సరే నువ్వు తింటూ ఈ రైలు బొమ్మ ఎలా చక్రాల మీద పరిగెడుతుందో చూడు అంటూ రైలు తీసి పట్టాల మీద వదిలాడు అతను కారు తీసి కీ ఇచ్చి మరోవైపుకి తోశాడు మన లైలుకి కూత లాదా నాన్న ఏమిటి ఓహో కూత వస్తుందమ్మా అంటూ తనే ఇలా వేశాడు కూ అని రైలు ఇంజిన్ లాగా పాప పక్క పక్క నవ్వేసింది లైలు కూత ఇలా ఉండదు నాన్న మరి ఎలా ఉంటుందమ్మా కూ అని అరిచి చూపించింది గుప్ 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 అనాలని సరిదిద్దింది అతను పసిపిల్లవాళ్ళలాగా తలువు పేడు నవ్వుతూ నా దగ్గర అమ్మ బొమ్ముంది మళ్ళీ నీకు కావాలా వద్దమ్మ అతని మొహాన నవ్వు క్షణంలో మాయమైపోయింది అంతవరకు గుండెల్ని చిక్కబట్టుకుని నుంచి ఆ తండ్రి కూతుళ్ళు ఆటల్ని చూస్తున్న శారద మనస్సుని నిర్దాక్షిణ్యంగా ముక్కలు ముక్కలుగా కోసివేసింది అతని జవాబు అతడు తలెత్తి కూడా చూడలేదు ఎన్ ఎంతవరకు ఇదిగో మహారాజు బొమ్మ ఉందమ్మా మరి కోతి బొమ్మ కూడా ఉంది ఆ అసలైన బొమ్మ ఇదమ్మా చూడు డోలు వాయిస్తుంది అంటూ భజంత్రి బొమ్మను తీసి ఇచ్చి చూపించాడు తండ్రి మెడ చుట్టూ చేతులు వేసి కళ్ళల్లోకి చూస్తూ సంతోషంగా అడిగింది నాన్న మళ్ళీ మళ్ళీ మీ అమ్మ నీకు బోలెడన్ని డబ్బులు ఇస్తుందా ఇవ్వకపోతే నేను ఊరుకోనుగా మరి మళ్ళీ ఇయ్యదనుకో ఏలుతావా మరి మలే నాన్నాలు నేను ఎలుత్తా అయినా ఆయన అమ్మ బొమ్మలకు డబ్బులు వినిపో అనేసింది నేనిస్తానమ్మా బజార్కి వెళ్ళి నీకు కావలసిన బొమ్మలన్నీ కొనుక్కుందాం ముందు కాసిన మంచినీళ్ళు త్రాగమ్మ గొంతు పడుతుంది అంటూ బిస్కెట్ తినటం ఆపించి మంచినీళ్ళ గ్లాసులో పోసి త్రాగించాడు భలే బలే చల్లగా ఉన్నాయి మంచినీళ్ళు పాప మరో గ్లాస్ తాగింది దీంట్లో పోస్తే నీళ్లు చల్లగా ఉంటాయమ్మా నీకోసమే తెచ్చానమ్మా ఈ ఫ్లాస్క్ మురిపెంగ పాపకు చూపించాడు ఫ్లాస్క్ మూత తీసి చిన్న కాఫీ తీసుకెళ్ళమ్మా శారద పిలుపు వినిపించి పాప వెళ్ళబోయింది వద్దమ్మా మనం బజార్కి వెళ్ళి మంచి మంచి గౌన్లు కొనుక్కొద్దాం పద అంటూ లేచి పాపను ఎత్తుకుని వాకిట్లోకి వెళ్ళి రిక్షా ఎక్కాడు శారద వరండాలోకి వచ్చి చూసింది అక్కడున్న బొమ్మలని జాగ్రత్తగా తీసి పెట్టెల్లో పెట్టింది తెరిచి ఉన్న సూట్ కేసును మూయబోతూ ఆగిపోయింది ఓ పుస్తకం నుంచి ఎవరికో రాసిన ఉత్తరం సగం బయటకు వచ్చి తొంగి చూస్తోంది దాన్ని తీసి సరిగా పెట్టబోతూ ఆగిపోయింది అక్క నాలుగేళ్ల తర్వాత నీకు ఉత్తరం రాయకుండా ఉండలేకపోతున్నాను నేను ఎలాంటి మనిషినో నీకు తప్ప మరెవరికీ తెలియదు నా మనసు ఎంత కోమలమో కానీ ఆ కోమలత్వాన్ని ముక్కలు చేసి వెళ్ళిపోయింది శారద స్త్రీ అంటే నాకు ఎనలేని గౌరవం శారదను ఎంతగా ప్రేమించానో నీకు తెలుసు తన కోసం నాన్నతో యుద్ధం చేసి ఉద్యోగం సంపాదించుకుని అమ్మ కన్నీటికి కూడా కరగనంత పాషాణమూర్తిని అయిపోయి శారదను నా జీవితంలోకి ఆహ్వానించాను ఆస్తిని కాదని వెళ్ళి శారదతో కొత్త జీవితం ఆరంభించాను విశాఖపట్నంలో ఆమెలోని అందం నన్ను పిచ్చివాణ్ణి చేసింది బహుశా ఆ వయస్సు నన్ను ఏమీ ఆలోచించనీయలేదేమో లేదేమో ఎవ్వనలో ఆలోచనలకు సమయమే లభించలేదు నువ్వన్నట్టు శారదకి ఏ లోటు రానిలేదు లెక్చరర్గా సంపాదించిందంతా తన చేతుల్లోనే పోసేవాణ్ణి పాప పుట్టింది రెండో సంవత్సరంలో వాళ్ళ అన్నయ్య వచ్చి తీసుకెళ్లాడు మమ్మల్ని అక్కడే ఇద్దరం విడిపోయాం శారద వాళ్ళ అన్నయ్య స్నేహితుడు శేఖరం వచ్చాడు ఒకనాడు పాపను చూసి బ్యూటిఫుల్ అంటూ ముద్దు పెట్టుకున్నాడు వాళ్ళు సినిమా తీస్తున్నారు రోజుల్లో పాపను ఎత్తుకుని ఒక సీన్లో నిలబడింది శారద హీరోకి పాప అందించడం కోసం ఆ తర్వాత నేను విశాఖ వచ్చేశాను శారద పది రోజులైనా రాలేదు టెలిగ్రామ్ ఇచ్చాను సమాధానం రాకపోయేసరికి నేనే వెళ్ళాను శారద హీరోయిన్గా సెలెక్ట్ అయింది బావగారు శేఖరే తీస్తున్నాడు సినిమా బాగా వస్తుందిలే శారద ఎంత బాగుందని చక్కగా యాక్ట్ చేస్తోందండి చూడండి అంటూ ఫోటోలు తెచ్చి చూపించాడు వాళ్ళ అన్నయ్య నేను శారద ఏదని అడిగాను షూటింగ్కి ఊటీ వెళ్ళింది అన్నాడు పిలిపించమన్నాను ఫోన్ చేశాను నేనే శారద గారా లేరండి మైసూరు వెళ్ళారు ఇప్పుడు హీరోతో అంటూ ఫోన్ పెట్టేశాడు శేఖర్ అంతే ఆ తర్వాత చూడనే చూడనేలేదు పాప కోసం వెళ్ళాలనుకునేవాడిని కానీ కనీసం ఒక్క అక్షరమైన రాయని శారదను చుట్టానికి నాకు మనస్సు ఒప్పలేదు ఆ గడిచిపోయాయి శారద నన్ను కాదని సినిమాల్లో చేరిందని బంధువులందరికీ తెలిసిపోయింది ఆ తర్వాత రెండు మూడు సినిమాలు వచ్చాయి శారద హీరోయిన్ చూడాలనిపించేది కానీ గుండెలు పగిలిపోతాయన్న భయంతో చూడలేకపోయాను ఆర్మీలోకి వెళ్ళిపోయాను ఆ వాతావరణం భరించలేక శేఖర్ని కాదని గోపాల్ గారి పిక్చర్లోకి వెళ్ళిపోయిందని ఒక స్నేహితుడు రాశాడు కొన్నాళ్ళ కిందట ఆ తర్వాత శారదకి ఎవరి పిక్చర్లోనూ ఛాన్స్ రాలేదట ప్రస్తుతం రాజారావు గారి కంపెనీలో డ్రామాలు వేస్తోందట నాకు ఈ జీవితం కూడా సంతోషాన్ని ఇవ్వటం లేదక్క పాపను తీసుకుని బాంబే వెళ్ళిపోవాలనిపిస్తోంది అక్కడ అన్నయ్య ఫ్యాక్టరీలో స్థిరంగా ఉద్యోగం చేస్తూ పాపను పెంచుకుంటాను ఈనాళ్ళు ఈ క్షోభన భరించలేక నీకు చెప్పే ధైర్యం లేక సతమతం అయిపోయింది నా మనస్సు ప్రాణంలో ప్రాణంలో ప్రేమించిన శారద నన్ను కాదని ఎందుకు వెళ్ళిపోయిందో నాకు ఇప్పటికీ అర్థం కాదక్క అమ్మ నాన్న ఏడ్చారు మళ్ళీ పెళ్లి చేసుకోమని బ్రతిమాలారు ఎందుకు మళ్ళీ మరో శారద నాకెందుకు నా మనసులో ఇప్పుడు ప్రేమ లేదు ద్వేషం కూడా లేదు చావాలని అనిపించదు బతకాలని అనిపించదు పిచ్చి అయిపోయానేమో అనిపిస్తోంది ఎవరికి కావాలి నేను చనిపోయినా ఏడ్చే వాళ్ళు ఎవరున్నారు శారద ఈ ఏడ్చిన నేను నమ్మను నాకు ఆమె ఏదో అవుతుందని పాపకు నేను గుర్తి లేనేమో పాప కోసం బ్రతకూడదా అనిపించుకోంది ఈ మధ్య అనిపిస్తోంది ఈ మధ్య అన్నగారి పిల్లల్ని చూస్తుంటే అందుకే ఈ ఆదివారం వెళ్తున్నానక్క నా జీవితం గడ్డి పువ్వులాగా మధ్యలో ఆగిపోయింది ఆ ఉత్తరం రాజలక్ష్మి అతని పెదనాన్న కూతురు వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు అందుకే వ్రాసాడు ఆమెకి శారద పుస్తక ఉత్తరం చదువుతూ ఏడ్ చేసింది మీ జీవితాన్ని నేను నాశనం చేసి వేశాను నన్ను కాల్చి చంపేయండి నాకు బతకాలని లేదు మీరు గుర్తురాని క్షణం లేదంటే నమ్మరెవ్వరు అన్నయ్య నన్ను డబ్బు కోసం ఈ బురదలోకి దింపాడు ఆ పిచ్చి ఆకర్షణలో నా అందం నాలో ఆహాన్ని పెంచి మీ నుంచి దూరం చేసింది శారద గుండెలు పగిలిపోతాయన్నంతగా దుఃఖించింది అతను వస్తువులను స్పృశించుతూ కళ్ళు ఒత్తుకుంది అడుగున ఉన్న ఉంగరం తీసి చూసింది దీన్ని ఇంకా శుభ్రంగా దాచుకున్నారా భగవాన్ శారద నక్షరాలు చదివి బొమ్మలా కూర్చుండిపోయింది చాలాసేపటి వరకు నేను ఒక రాక్షసిని మీరిచ్చిన కానుక కూడా మిగిల్చుకోలేకపోయాను నా గుర్తుగా మీరు ఆమె గొంతు నిండా దుఃఖం పొంగింది అమ్మ చూలు నాన్న ఎన్ని కొన్నారో పాప సంతోషంగా గొంతులు వేసుకుంటూ వచ్చేసింది శారద గబాలన లేచిన పడింది ఆమె చేతిలో ఉంగరం అలాగే ఉంది ఇంకా ఆ ఉంగరం నీకు ఇవ్వాలనే తెచ్చాను అన్నాడు అప్పుడే వచ్చిన విశ్వనాథ్ ఆమె వైపు చూడకుండా తలవంచుకుని శారదకి తల నేలకేసి పగలొట్టుకోవాలన్నంత కోపం వచ్చింది సిగ్గుతో దహించుకుపోసాగింది పాప నేను వెళ్ళిపోతున్నాం అతడి ఈసారి తలెత్తి ఆమె వంక చూశాడు శారదకు ప్రాణం పోతున్నంత బాధగా ఉంది లోలోన ఈ ఒక్కపూట ఆగడ్డి పాప నగలు బ్యాంకులో ఉన్నాయి రేపిస్తానన్నారు గొంతు పిగుల్చుకుని చెప్పింది అశ్రుపూరి ఆమె కళ్ళు అతడిని నోరు ఎత్తని లేదు ఈసారి ఏదో గొనుక్కున్నాడు లోపల ఆ రాత్రి భోజనం వడ్డించి పాపతో కబురు అంపించింది రారేమో అని భయంతో వణికిపోయింది కానీ అతడు లేచి వెళ్ళాడు మౌనంగా భోజనం చేసి వరండాలకు వచ్చి పాపను పిలిచాడు ఎన్నేళ్ళు అయిందమ్మా ఇంత కమ్మని భోజనం తిని మళ్ళీ దొరికింది ఈ వేళ ఈ ఐదు లోపలిచ్చిరా ఎవరికి రుణపడకూడదమ్మా అతడు ఐదు రూపాయల నోటు పాప చేతికిచ్చి పంపాడు శారద సంతోషం ఇట్టే ఆవిరి అయిపోయిందా ఆ నోటు చూడగానే పిచ్చిదానిలో నోటు వంకే చూస్తూ ఉండిపోయింది మిమ్మల్ని ఇంత పాషాణంగా మార్చింది నేను నాకు ఈ శిక్ష చాలదసలు గుమ్మానికి చేరగలబడి తనను తానే చెప్పించుకుందామే విశ్వనాథ్ వరండాలోనే పక్క దుప్పటి తీసి లోపల పడుకోకూడదనే శారదను దుఃఖం దహించి వేస్తోంది అతడు పాపను గుండెలపైన పడుకోబెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు రాకూడదన్న ఏమేమేమి లేదు కానీ రేపు నన్ను ఈ మాట అడిగేవాళ్ళు ఎవరూ లేరు నేను ఆర్మీ మనిషిని చేయవలసిన పని తప్ప సుఖం గురించి ఆలోచించడం అన్నది మాకు గుర్తుండకూడదు శారద మనస్సును పిండి వేసింది ఆ సమాధానం మీరు మరో పెళ్ళి చేసుకోండి నేను అడ్డురాను నువ్వు చేసుకున్నావా అతడి ప్రశ్న ఆమె వణికిపోయింది నేను నేనొక శిలని ప్రాణం లేని శిలని నాకెందుకు ఇంకా అవన్నీ నాకు ఆ అదృష్టం కూడా లేదు ఎవరి కోసం అంటే కన్న తల్లిని శిక్షించలేక మనిషిగా బతుకుతున్నట్టుగా నటిస్తున్నానంతే అమ్మ కోసం బ్రతకాలి నా తప్పు మిమ్మల్ని క్షమిస్తుందని నేను అనుకోలేదు మిమ్మల్ని శిక్షిస్తుందని నేను అనుకోలేదు నా తప్పు నా వంటి మనిషికి బ్రతకటమే ఒక శిక్ష అందుకే నేను ఎవరిని నా కోసం కన్నీళ్లు పెట్టనియను ఆమె మాట్లాడలేకపోయింది ఈసారి అతడు నోరెత్తలేదు ఆ పైన రెండు మూడు గంటలు అలాగే కూర్చుండిపోయింది అయినా విశ్వనాథ్ మాట్లాడలేదు నిట్టూరుస్తూ లేచి వెళ్ళిపోయింది నీళ్లకుజాదిచి అతను పక్కన పెట్టి వెళ్ళిపోయింది ఆమె సన్నగా ఏడుస్తుందని గ్రహించి నిశ్శబ్దంగానే ఉండిపోయాడు అబ్బా అమ్మ మూలగడ వినిపించి లోనికి వెళ్ళింది శారద మెలికలు తిరిగిపోతోంది గుండెల్లో నొప్పండి భరించలేనిక నన్ను కాల్చి బూడిద చేసి వెళ్ళండి ప్లీజ్ నాకు ఇక బతకాలని లేదు అతనికి ఏం చేయాలో తోచలేదా ఒక్క క్షణం ఆ తర్వాత వెంటనే వెళ్ళి టాక్సీ తీసుకొచ్చాడు పసిపిల్లల పసిపిల్లలా భుజానేసుకుని ట్యాక్సీ దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు పాపను లేపి తాళం వేసి ట్యాక్సీ ఎట్టాడు మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళని మన డాక్ డ్రైవర్తో హాస్పిటల్లో చేర్చగానే డాక్టర్ జబ్బు మనిషి గుండె జబ్బు మనిషి అని చెప్పాడు ఈసీజీ తీసి ఇంజక్షన్ ఇచ్చి ఆక్సిజన్ పెట్టారు విశ్వనాథన్ పిచ్చి వాళ్ళ చూస్తూ ఉండిపోయాడు రెండు గంటలకు శారద నొప్పి కాస్త తగ్గిందేమో సమస్యలు నిద్రపోయింది ఈ లక్కీ మిస్టర్ విశ్వనాథ్ మీ భార్య హార్ట్అటాక్ నుంచి కోలుకుంది అన్నాడు డాక్టర్ వైఫ్ నా వైఫ్ నవ్వుకున్నాడు విరక్తిగా ఐదింటికే లేచి బయటకు వస్తుంటే రాజ్యలక్ష్మి కనిపించింది అక్క ఏమిటి నువ్వు ఇక్కడున్నావు అడిగాడు అరే నువ్వట్రా విశ్వం మీ బావగారికి పక్షపాతం వచ్చింది కాలు చేయి చేయట్లేదురా మెడ్రాస్లో ఈయన మంచి స్పెషలిస్ట్ అని వచ్చాము నిన్ననే ఏమిటి సంగతులు బావగారు లండన్ నుంచి వచ్చారా మరి మనిషి వయసులో ఎన్నో తప్పులు చేస్తాడు విశ్వం ఆయన లండన్ భార్య ఆనందట కూతురు పొమ్మంది మరి రాజ్యలక్ష్మి కాదన్నదన్న ధైర్యం ఉండే వచ్చేసారు ఇక్కడికి ఆమె నవ్వింది నిర్లిప్తంగా నువ్వు ఇంకా బావనే ప్రేమిస్తున్నావా ఆయన అవునరా ఆయన త్రాగుబోతూ వ్యభిచారి కానీ నేను మనిషినిరా నీతి నియమాలున్న మనిషిని అందుకే ఆయన్ని ఇంకా ప్రేమిస్తున్నానురా ఆయన ఈ నిస్సహాయ స్థితిలో నేను తప్పనిసరిగా మీ బావగారిని ప్రేమించగల గుండె ధైర్యం ఎవరుకుంటుందిరా తప్పు తెలుసుకున్న మనిషి ప్రేమకు అర్హుడే విశ్వం అవును కానీ నువ్వు ఇక్కడున్నా ఏమిటి అతను జరిగిందంతా చెప్పాడు విన్నానురా నువ్వేం చెప్తావో నన్ను ఆగాను మగవాడు తప్పు చేస్తే ఆడది క్షమించాలి కానీ ఆడది తప్పు చేస్తే మగవాడు క్షమించలేడు ఎందుకని విశ్వనాథ్ నవ్వాడు హాయిగా చాలా రోజుల తర్వాత అది మగవాళ్ళలో ఉన్న బలహీనత నిజం చెప్పాలంటే నేను మీకన్నా ఓ మెట్టు పైనన్నావు అహం కూడా అందు కారణం మీ ఆడవాళ్లే మమ్మల్ని మగమహారాజ అన్న బిరుదులిచ్చి తెలివిగా మాలోనే అహాన్ని రెచ్చగొట్టి తప్పులు చేశాక క్షమించేశాం పోండోయ్ అంటారు మీరు దేవతలైపోయి రాజ్యలక్ష్మి నవ్వింది శారద చేసిన తప్పుల్ని నేను నన్ను చూసి క్షమించరా విశ్వం ఆమె కళ్ళ నిండుగా కన్నీళ్ళే నువ్వు ఏ జన్మలోనో మా అమ్మవి అందుకే నా శారదకు అన్యాయం జరగనీయకుండా చేసి నా ప్రాణాన్ని నిలబెట్టావు అక్క అయితే మీ అమ్మాయి మా ఇంటి కోడలుగా రావాల్సిందే రా విశ్వం శారదకి మాటలు మాటలు చెప్పొస్తానుండక్క అని విషయం సంతోషం మెరుస్తున్న కళ్ళతో నవ్వి పరిగెత్తాడు మీరు మీరున్నారా శారద ప్రశ్నించింది తగ్గిందా సారు అబ్బా హడలిపోయాననుకో ప్రేమగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు అతను ఒక్కసారి పిలవండి మళ్ళీ శారు అని ఆమెకు భయంగా ఉంది లోలోన ఇక రోజు అదే పనిగా ఈ నీ విశ్వానికి మీరు అయితే నన్ను క్షమించారా ఆమె గుండెల్లో కొండంత ఆనందం నేను బ్రతికేదే నీకోసం శారద విశ్వం శారదకు మేలుకువ మేలుకొలుపు పాడేవా అంటూ వచ్చింది రాజ్యలక్ష్మి శారద ఆమెను చూసి అశ్రుతప్త నయనాలతో చేతులెత్తి నమస్కరించింది మళ్ళీ నాకు బ్రతుకు మీద ఆశ కలిగించారు అంది లేకపోతే మా కోడల్ని ఎవరు పెంచుతారమ్మా శారద కళ్ళ కళ్ళనిండుగా జీవకాంతి మెరిసింది విశ్వం శారద చేతిని అందుకుని ప్రేమగా నవ్వాడు మన పాపకి మంచి అత్తగారు దొరికింది అన్నాడు రాజ్యలక్ష్మి వంక చూసి శారద భర్త చేతిని మరింత ప్రేమగా అందుకుంది చూశారా ఒక ఫ్యామిలీలో లేడీ తప్పు కనపడింది ఒక ఫ్యామిలీలో జెంట్ తప్పు కనపడింది కానీ అక్కడ లేడీ సర్దుకుపోయింది ఇక్కడ అదే లేడీ అక్క చే తమ్ముళ్ళు కాబట్టి ఇక్కడ ఉన్న తమ్ముడిని కూడా చెప్పింది అరే క్షమించరా అని చెప్పని తప్పులు అనేవి సహజంగా చేస్తూ ఉంటారండి మనిషి అన్నాక ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు చెప్తూ ఉన్నప్పుడు అవి మనకు కరెక్ట్గానే అనిపిస్తే ఆ ఆ కాలమాన పరిస్థితులను బట్టి తర్వాత మనం చాలా ఇబ్బంది పడతాం అని తప్పు తెలుసుకుంటాం కానీ తప్పు తెలుసుకున్నా కూడా అంగీకరించలేని మనస్సులు ఉంటాయి అవి కొంత టైం పడుతుంది కొంతకాలం పడుతుంది ఆ టైం పడినప్పుడు దానికి మనం ఓపిక పట్టాలి కానీ వాళ్ళని ఏసడించుకుంటూ మనం దూరంగా వెళ్ళిపోవటం లేకపోతే ఇంకెవరినో పెళ్లి చేసుకోవాలనుకోటం అలా కాదు బంధం అంటే అది కాదు కదా బంధం అంటే ఏమిటి ఏడడుగుల బంధం అంటారు అంటే ఏమిటి చచ్చినా బతికినా ఇంకా వాడితోనే లేకపోతే ఆమెతోనే అంతే తప్పితే ఆమె వెళ్ళిపోయింది ఇంకో రెండేళ్ళు చూశాను ఇంకా రాలేదు నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటానంటే దానికి మనం చేసేది ఏం లేదు ఎవరైనా సరే అంటే అది నిజమైన ప్రేమ కాదన్నట్టుగా లెక్క సో అలాంటి కథ అనమాట దీంట్లో ఇద్దరు ఇద్దరు సెటిల్ అయిపోయారు ఒకళ్ళు ఒకళ్ళు తగ్గారు తగ్గి ఆలోచనలు మార్చుకుని మళ్ళీ ఎవరికి వాళ్ళు దగ్గర అయ్యారు మనిషి తప్పులు చేయడం సహజం దాంట్లో ఎటువంటి డౌటు లేదు కానీ ఆ తప్పుల్ని సరిదిద్దుకున్నవాడే మహాత్ముడు ఆ తప్పులతోనే బతికేవాడు నీచుడు నా ఉద్దేశంలో నేను వేరే ఏ రచయితను కాదండి బాబు నాకు వచ్చిన పదాలు వాడుతున్నాను అంతే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను బాగా